ఈ వీడియో లాస్ట్లో చూడండి, స్కిప్ మాత్రం అసలు చేయకండి. మీరు కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నారా అయితే ఈ వీడియో లాస్ట్లో చూడండి. ఈ రోజు మా యానిమల్ అన్ని చూపిస్తా. అసలు మనకు వెదర్కి తట్టుకునే ఆవులు ఎలా ఉంటాయి, వెదర్కి తట్టుకునే ఆవులు ఎలా ఉంటాయి అనేది మీకు మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులు చూపిస్తా. అన్ని ఆవులు బయట తిరిగి మేసేటియే. సో మనకు డైరీ ఫామ్ సక్సెస్గా నడవాలంటే ఎలాంటి జాతి ఆవులు తీసుకుంటే మనకు మంచిగా ఓ రూపాయి లాభం వస్తుంది అనేది ఇది చాలామంది తెలుసుకోవాలండి. చాలామంది యంగ్స్టర్ ఈసారి డైరీ ఫామ్లోనే వస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే ఎంత తొందరగా పెడుతున్నారు అంత తొందరగా లాస్ అయిపోతున్నారు. లాస్ అవడానికి రీజన్ ఏంటి, దేనివల్ల లాస్ అవుతున్నారు? మరి పాలిచ్చే ఆవులు తీసుకున్నా కూడా లాస్ అవుతున్నారా, లేదంటే ఏదో ఒక ఆవులు తీసుకొని పాలిస్తుందని అనుకొని తీసుకొని లాస్ అయిపోతున్నారు అనేది మీకు మొత్తం డిఫరెంట్ చూపిస్తా. పాలిచ్చే ఆవులు ఎలా ఉంటాయి, పాలియని ఆవులు ఎలా ఉంటాయి, అసలు తిరిగి మేసే ఆవులు ఎలా ఉంటాయి, ఫస్ట్ ఆవులు తీసుకుంటే మంచిదా లేదంటే గేదెలు తీసుకుంటే మంచిదా, ఆవులకు ఎలాంటి కాల్షియం వాడాలి, ఎలాంటి దానాలు పెట్టాలి మన డైరీ ఫామ్ నడపాలంటే, లేదంటే గడ్డి ఎలాంటి గడ్డి పెడితే ఎక్కువ పాలిస్తుంది, తిరిగి మేపితే పాలిస్తుందా, కట్టేసి మేపితే పాలిస్తుందా, అసలు ఎండకి తట్టుకుంటే ఆవులు అనేవి అన్ని విధాలుగా మనకు తెలిసి ఉండాలండి. అప్పుడే మనం డైరీ ఫామ్ సక్సెస్గా నడుపుతాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, లాస్ట్లో చూడడానికి ట్రై చేయండి. నేను మీకు ఫస్ట్ ఒక్కొక్క ఆవుల గురించి చెప్తానండి. వాటి యొక్క జాతి, ఏం జాతి ఆవు, అది ఎన్ని లీటర్లు పాలిస్తుంది, అసలు పాలిచ్చే ఆవు ఎలా ఉంటుందని కూడా ఒక్కొక్క ఆవులు చూపిస్తాను మీకు. ఈ ఆవు వచ్చేసి క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ అండి. క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవు అని మనం ఎలా అంటామంటే కలర్ కలర్ ఉందని కాదండి. సో కలర్ కలర్ ఉంటే నిజంగానే క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవే అవుతుంది అది. అలానే మనకు కొమ్ములు ఉంటాయి, ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులో కొమ్ములు ఉండవు, క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవులో కొమ్ములు ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా తీసుకోవాలి అనుకుంటే ఈ ఆవు వచ్చేసి తులసు రావండి. మీరు తులసు రావు మాత్రం అస్సలు తీసుకోకండి. అబ్బా తులసు రావు తీసుకుంటే ప్రాబ్లం ఏమొస్తుందంటే ఆవు ఈనేటప్పుడు లాగా చచ్చిపోవడం కానీ, ఉమ్ము నీరు తాగడం కానీ, ఆవు లాగా సరిగా ఈనకపోవడం కానీ, పాలు తీసేటప్పుడు తన్నడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కొత్తగా డైరీ ఫామ్ చేసే వాళ్ళైతే తీసుకోకండి. పాత వాళ్ళైతే వాళ్ళకి ఎలా మెయింటెనెన్స్ చేయాలో తెలుస్తుంది. ఎందుకంటే తాడు కట్టి పాలు తీయడము, లాగాని ముంగడ కట్టేయడం, లేదంటే కొంచెం కాలు ఎత్తినప్పుడు కాలు మీద కొట్టడము అలాంటివి చేస్తుంటారు. సో పాలు ఇచ్చే ఆవు ఎలా తెలుస్తుందంటే రెండు కాళ్ళ మధ్యలో నుండి సంక వెనక్కి ఉండి మధ్యలో నుండి గీత ఉంటే చూసుకోండి. సో చాలా ఆవులకు ఇలానే ఉంటాయని అనుకుంటారు. అలా ఉండయండి. ఒక 100 ఆవులు ఉంటే ఒక 10 ఆవులకు మాత్రమే ఈ విధంగా ఉంటుంది మనకు సంక అనేది. ఇది క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ అండి, ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు అయితే కాదు, వెదర్కి తట్టుకునే ఆవు ఇది. సో ఈ ఆవుని మేము పుంగనూరులో తీసుకున్నాం. చాలామంది ఏమంటారంటే మనకు బయట రాష్ట్రంలో ఆవులు తట్టుకో తట్టుకో అని చెప్తుంటారు. మనం మంచిగా తీసుకుంటే ఏ ఆవైనా తట్టుకుంటారండి. సో ఈ ఆవు వచ్చేసి మాకు తులసురావు. మీరు మాత్రం తులసురావు అసలు తీసుకోకండి. అలానే మనకు అన్ని ఆవులు పాలిచ్చే ఆవులు తక్కువనే ఉంటాయి. మీకు పాలిచ్చే ఆవులు ఎలా ఉంటాయో తెలియకపోతే, అసలు పాలిచ్చే ఆవులు మీకు తీసుకోవడమే రాకపోతే, ఎందుకంటే ఇక్కడ మనం రూపాయి 2 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తలేము, ఒకేసారి వేలకు వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. సో మీకు తీసుకోవడం రాకపోతే తెలిసిన వాళ్ళనైనా తీసుకెళ్ళండి. మంచిగా డైరీ ఫామ్ని మెయింటెనెన్స్ చేసిన వాళ్ళని, ఏదో అడపా తడప ఆవుల గురించి తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళకండి, లాస్ అవుతారు. ఒకవేళ అలా మీకు ఎవరు తెలియదు, లేదు ఎవరు వస్తలేరు అని అనుకుంటే నాకు కాల్ చేయండి, నేనే స్వయంగా వచ్చి మీకు ఇప్పిస్తాను. నా నెంబర్ వచ్చి 7330994873. సో నా నెంబర్ కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. సో గుర్తుపెట్టుకోండి, మాత్రం టైంపాస్లో మాత్రం కాల్ చేయకండి. సో ఇంకా ఆవులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవి ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి, ఏం జాతి ఆవులు ఉన్నాయి మా అక్కడ అనేవి. ఈ ఆవు వచ్చేసి జెర్సీ ఆవు అండి. నేను మీకు ఇంతకుముందు చూపించిన క్రాస్ ఇచ్చే పావు. సో చూసుకోవచ్చు, ఈ ఆవు ఇప్పుడు ఈయన దగ్గర దగ్గర 6 నెలలు అవుతుందండి. ఇప్పుడు సుడితో ఉన్నది. మేము ఫస్ట్ టైం ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపియలేదు, సెకండ్ టైం ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేయించినాం. మనకు డైరీ ఫామ్ మంచిగా నడవాలంటే ఫస్ట్ ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపియదు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు. సెకండ్ టైం ఇంజక్షన్ వేపియండి. ఎందుకంటే మనం మంచిగా హరామ్స్గా మేపుతాం, పైగా తిరిగి మేపుతుంటాం. ఇంకా తిరిగి మేపేటప్పుడు ఏమవుతుందంటే దానికి బ్లడ్ సర్కిల్ అవ్వడం, సంక మంచిగా కదలడం, ఆవు ఫ్రీగా ఉండడం, వాకింగ్ అవ్వడం, హెల్తీగా ఉండడం, తొందరగా డైజెషన్ అవ్వడం, తినడం అలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఆవు మంచి యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఎదకు వస్తూనే ఉంటుంది. మనకి ఎదకొచ్చి ఇంజక్షన్ వేపిస్తే ఏమవుతుందంటే పాలు తగ్గిపోయి మనకు డైరీ ఫామ్ లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి సెకండ్ టైం ఎదకొచ్చినప్పుడే ఇంజక్షన్ వేపియండి. ఇది జెర్సీ ఆవు, ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఈ ఆవు వచ్చేసి క్రాస్ సాహివాల్ అండి. మనకు ఈ క్రాస్ సాహివాల్ ఆవు అని మనం ఎలా గుర్తించాలంటే దానికి కొంచెం చెవులు కొంచెం ఊబురం ఉంటుంది దానికి లైట్గా. సో అది సాహివాల్ ఆవు అవుతుంది. అంటే సాహివాల్ కలర్ కూడా వేరే విధంగా ఉంటుంది. మనకు కొంచెం చాయ్ కలర్లో ఉంటుంది, కొంచెం బ్లాక్ అండ్ మిక్సింగ్లో లైట్ లైట్గా చూసుకోవచ్చు ఈ విధంగా మనకు. సో అలానే పాలిచావు ఎలా ఉంటుందంటే రెండు కాళ్ళ మధ్యలో నుండి సంక వెనక్కి ఉండి మధ్యలో నుండి లైట్గా గీత ఉంటుంది చూడండి. ఇప్పుడు పాలు పిండేసినా కూడా దానికి మధ్యలో నుండి గీత ఉన్నది, గిన్నె పొదుపు టైప్లో సంక ఉంటుంది మనకు. అప్పుడు పాలిచావు అని అర్థం. ఈ ఆవు ఇప్పుడు ఈనిందంటే రెండో ఈత అండి. సో ఈ ఆవు వచ్చేసి క్రాస్ గిరి సాహివాల్ మిక్సింగ్ బ్రీడ్ అవుతుంది మనకు. ఇలా అంటే సెమెన్లు వేపించడం వల్ల లేదంటే ఆవులను మనం ఇలా దాటియడం వల్ల కూడా ఇలా మిక్సింగ్ బ్రీడ్ అనేది అవుతుంది. సో ఈ ఆవు ఈయన 2 నెలలు అవుతుంది. సేమ్ యాస్టి దాని లెక్కనే ఒక బేబీ పుట్టిందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని టైంలో మనకు ఆవుకు సంబంధించిన బేబీస్ పుట్టవు, వేరే వేరే పుడుతుంటాయి. సో సేమ్ జాతి ఆవుకు సంబంధించిన బేబీ పుడితే మన లెక్క అది. సో దీనికి సంబంధించిన బేబీ పుట్టింది మాకు. ఈ ఆవు ఈనిందంటే తులుసు రావండి. సో మనం తులసు రావు కానీ రెండో ఈత ఎలా తెలుసుకోవాలంటే తులసు రావులకు 2 పండ్లు, రెండో ఈత ఆవులకు 4 పండ్లు, మూడో ఈత ఆవులకు 6 పండ్లు ఉంటాయి. సో మనం తులసి రావు తీసుకుంటే అంటే తులసి రావులు తీసుకోవద్దండి, ఈనేటప్పుడు చాలా ప్రాబ్లం వస్తుంటుంది. సో ఈ ఆవు వచ్చేసి క్రాస్ హెచ్ఎఫ్ అండి, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు. చూసుకోవచ్చు, ఈ ఆవు కూడా తులసూరిదే అండి. అంటే మాకు ఇంతకుముందు ఆవులు ఉన్నాయి కాబట్టి డైరీ ఫామ్ ఎలా మెయింటెనెన్స్ చేయాలో మాకు తెలుసు కాబట్టి మేము తులసు రావైనా రెండో ఈత ఆవైనా మూడో ఈత ఆవైనా ఎలాంటి ఆవులు తీసుకున్నా కూడా మాకు తెలుస్తుంది వాటిని మెయింటెనెన్స్ చేయడం. కొత్తగా చేసే వాళ్ళకి తులసి రావు అయితే తీసుకోండి, రెండో ఈత లేదా మూడో ఈత ఆవు మాత్రమే తీసుకోండి. 4 పండ్లు లేదంటే 6 పండ్లు అయితే తీసుకోండి. మీరైతే ఇలా బయట తిరిగి మేసే అవే తీసుకున్నాడు. చాలామంది ఏంటంటే షెడ్లో కట్టేసి అక్కడనే గడ్డి కోసుకురావడం వేయడం చాలా స్ట్రగుల్ అవుతుంటారు అబ్బా. సో అలా మీరు స్ట్రగుల్ అవ్వకుండా ఉండాలి, మంచి హరామ్స్గా చూసుకోవాలి, ఒక టైం పాస్ లెక్కన అని అనుకుంటే ఇలా బయట తిరిగి మేసే ఆవు తీసుకోండి మంచిగా. ఈ ఆవు మాకాడున్న ప్రతి ఒక్కొక్క ఆవులన్నీ 7 నుండి 8 లీటర్ పాలు ఇచ్చేటి ఉన్నాయండి. మా దగ్గర మొత్తం 12 ఆవులు ఉన్నాయి. అలానే వాటి యొక్క కాస్ట్ వచ్చేసి మేము తీసుకున్న ఆవులు 60 నుండి 90 వేల వరకు ఉన్నాయండి ఒక్కొక్కటి మా దగ్గర. మీరు మాత్రం ఒక మిస్టేక్ మాత్రం చేయకండి. చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. ఏంటంటే ఆవులు తీసుకురావడమే గొప్పతనం కాదు, గడ్డి పెట్టుకోవాలి. ఆవుకి ఎంతో ఇష్టమైన గడ్డి సూపర్ నేపియర్ కానీ 4G bullet Napier గడ్డి. ఈ గడ్డి ఒక్కసారి నాటితే సూపర్ నేపియర్ గడ్డి వచ్చేసి మనకు 5 సంవత్సరాలు అయితే ఉంటుంది. 4G bullet Napier గడ్డి 10 సంవత్సరాల వరకు ఉంటుందండి. ఈ రెండింటికి ఉన్న డిఫరెంట్ ఇది. సో అలానే సూపర్ నేపియర్ మనకు ఆకులు వచ్చేసి మనకు ముళ్ళ లెక్కన టైప్లో ఉంటాయి, బ్లేడ్ లెక్కన. అదే 4G bullet Napier ఆకులు వచ్చేసి మనకు మొక్కజొన్న లెక్కన ఉంటాయి, కొంచెం వేరే విధంగా. సేమ్ గడ్డి, సేమ్ కటింగ్, సేమ్ మళ్ళీ హైట్ వచ్చేసి 4G bullet Napier height ఎక్కువ వస్తుంది, సూపర్ నేపియర్ హైట్ తక్కువ వస్తుందండి. నేను మీకు చూపిస్తున్నదేమో సూపర్ నేపియర్ అండి. చూసుకోవచ్చు, మనకు ఈ విధంగా ఉంటుంది. సూపర్ నేపియర్ కొంచెం ఒక 4 నుండి 5 ఫీట్లు రాగానే ముదిరిపోతుంది. ఇక్కడ గడ్డి వచ్చేసి 4G bullet Napier మనకు 6 నుండి 8 ఫీట్ల వరకు వస్తుంది. అలానే లైఫ్ టైం ఎక్కువ వస్తుందండి.
మీరు ఆవులు తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ గడ్డి పెట్టుకోండి. గడ్డి లేకపోతే ఆవులు పాలు ఇవ్వవు, డైరీ ఫామ్ కూడా లాస్ అయిపోతుంది. అలానే ఎదకు వచ్చినప్పుడు వెంటనే ఇంజక్షన్ మాత్రం ఏపియకండి. ఫస్ట్ తీసుకుపోయిర్రా, ఆవు ఈనిందా, ఈ 3 నెలలు 2 నెలలు పాలు పిండిన తర్వాత ఎదకొచ్చిందా ఏపిద్దాం అలా అని అనుకుంటున్నారు. అలా మాత్రం ఏపిచ్చి లాస్ అవ్వకండి. ఫస్ట్ మీరు పెట్టిన ప్రాఫిట్ మీకు రావాలి కాబట్టి ఫస్ట్ వచ్చినప్పుడు ఎదకొచ్చిన ఇంజక్షన్ ఏపియకుండా సెకండ్ టైం ఏపియండి. ఆవుకి ఏం కాదు, ఏ ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఎదకు వస్తూనే ఉంటుంది, ఎదకి రాదని భయపడకండి. మీరు మంచిగా చూసుకుంటున్నారు, మీ మెయింటెనెన్స్ మంచిగా ఉన్నప్పుడు, మెయింటెనెన్స్ అంటే మంచిగా తిరిగి మేపుతున్నారు, తిరిగి మేపినా కట్టేసి మేపినా అయితే మంచిగా అయితే మేపుతున్నారు కదా. అలానే దానాలపై ఎక్కువ డిపెండ్ అవ్వకండి, దానా కొంచెం మోతాదులోనే పెట్టండి. చాలామంది దానాలు ఎక్కువ పెట్టి లాస్ అవుతున్నారండి. బియ్యం పెట్టండి, లేదంటే ఉడకబెట్టి అయినా పెట్టండి, లేదంటే మురుకులు దానా దొరుకుతుంది మనకు, పచ్చి ఆఫీస్ ముక్కలు లెక్కలు ఉంటాయి, అవి తీసుకురండి. చాలామంది ఎందుకు చేస్తుంటారంటే దానాలు ఎక్కువ పెడితే అంటే పాలు ఎక్కువ ఇస్తారని చెప్తుంటారు. అంటే చాలామంది ఫేకు. దానాలపై మాత్రం మీరు డిపెండ్ అవ్వకండి. బయట తిప్పి మేపిన రోజు కంటే మనం కట్టేసి మేపిన రోజు కంటే తిప్పి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తుంది, దానా పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ రోజు మీరు ఒకసారి గమనించండి, చాలా పాలు ఎందుకు ఎక్కువ ఇస్తారంటే ఆవు నడవడం, వాకింగ్ అవ్వడం, దానికి బ్లడ్ సర్కిల్ అవ్వడం, సంక కదలడం, ఆవుకు నచ్చిన తిండి తినడం, డైజెషన్ అవ్వడం వల్ల తొందరగా. సో ఈ విధంగా మనకు పాలు అనేది ఎక్కువ ఇస్తుంది ఆవు. మీరు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆవు రోజుకి కనీసం 50 కిలోల పచ్చిగడ్డి తింటుంది. రెండు ఆవులకైతే 10 గుంటల వరకు అయితే గడ్డి సరిపోతుంది మంచిగా. అలానే దాన పెట్టే కాడ మీరు ఒక ఆవు 5 లీటర్లు ఇచ్చినా 10 లీటర్లు ఇచ్చినా, 10 లీటర్లు ఇస్తేనేమో 2 కిలోల నుండి 3 కిలోలు పెట్టండి. 5 లీటర్లు ఇస్తే 2 కిలోలు దానా పెట్టండి. అదే 3 లీటర్లు పాలు ఇస్తే మనకు కిలోన్నర నుండి కిలో దానా పెడితే సరిపోతుంది. అది ఎలాంటి దానా అంటే మనకు బియ్యం అయినా ఉడకబెట్టి పెట్టవచ్చు, లేదంటే నానబెట్టి పెట్టవచ్చు. బియ్యం నేను వీడియో కూడా పెట్టానండి. బియ్యం అయితే ఒక ఆవుకి వచ్చేసి 1 కిలో నానబెడితే దాన్ని ఉడకబెట్టి పెట్టేయండి గంజి రూపంలో, మంచి చేత్తో పిసికి దాంట్లో కొంచెం ఉప్పేసి పెట్టండి. అలానే ఆవుకి కాల్షియం డౌన్ అయితే ఆస్కల్ గోల్డ్ వింబ్రల్ తీసుకోండి. అలానే మనకు విబ్రో కల్జల్ కూడా కాల్షియమే అండి, ఈ ఆవులకు మంచి పని చేస్తుంది. ఒకవేళ జ్వరం వస్తే మెల్లెక్స్ టాబ్లెట్ తీసుకోండి. ఒకవేళ పుర్రు కొడితేనేమో వికోటెక్స్ టాబ్లెట్. ఆవు అన్నం తినకపోతే, సరిగా గడ్డి తినకపోతే బౌలెక్స్ అని ఒక పిండి దొరుకుతుంది, అది తీసుకోండి. ఈ మెడిసిన్స్ నేను చెప్పినవి అన్నీ మంచి పర్ఫెక్ట్గా పనిచేసే మెడిసిన్స్ అండి అవన్నీ. సో చూసుకోవచ్చు ఆవులు కూడా ఏ విధంగా ఫ్రీగా మేస్తుందో. మనకు ఫ్రీగా మేయాలి ఆవు ఎప్పుడైనా సరే. మనం ఫ్రీగా మేసినప్పుడు ఆవులకు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు, రోగం కూడా రాదు. మంచి యాక్టివ్గా ఉంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ అనేది తింటుంటాయి. వెదర్కి తట్టుకునే ఆవులే తీసుకోండి. వెదర్కి తట్టుకునే ఆవుల పేర్లు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. Cross Sahiwal, cross Gir, pure Jersey, cross HF. ఇవి వెదర్కి తట్టుకునేటివి ఉంటే మీరు బర్రెల జోలికి వెళ్ళకండి. బర్రెలు వచ్చేసి మనకు 4 నుండి 5 నెలలు పాలిస్తే తర్వాత ఎల్లు ఏ మరగట్టేస్తాయి. మళ్ళీ హెచ్ఎఫ్ ఆవులు వచ్చేసి మళ్ళీ వాటికి ఫ్యాట్ కంటెంట్ రాదు, వెదర్కి తట్టుకోదు, బయట తిరిగి మేయవు. 24 అవర్స్ వాటి దగ్గరనే ఉండాలి. పొద్దున సాయంత్రం కడగాలి, రోజుకి 2 పూటలు దాన పెట్టాలి. ఈ మన వెదర్కి తట్టుకునే ఆవులకైతే ఒక్క పూట దాన పెడితే చాలండి రోజుకి. అది కూడా సాయంత్రం పాలు తీసే ఒక గంట ముందు మాత్రమే పెట్టాలి, పాలు తీసిన తర్వాత పెట్టొద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఆవులు తీసుకోవడం రాకపోతే నా నెంబర్ కామెంట్ బాక్స్లో ఇస్తాను, ఫోన్ చేయొచ్చు.